गोत्रभिदं गोविदं वज्रबाहुं जयन्तमज्मप्रगृणन्तमोजसा। ॐ कूष्माण्डैर्जुह्याद्योपूत इव मन्येत यथा स्थेनो यथा भ्रूणहैव भवति। या फलिनीर्या अफला अपुष्पायाश्च पुष्पिणीः बृहस्पतिप्रसूतास्तानो मुञ्चन्त्वगुंहसः। या बृहस्पतिप्रसूतास्तानो मुञ्चन्त्वगुंहसः। ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च ध्रुवं ध्रुवं ध्रुवेण हविषाः तस्मै देवानधिब्रवन् अयं च ब्रह्मणस्पतिः। देवता अनुग्रहप्रसादसिद्ध्यर्थं పంచోపచారపూజాం కరిష్యే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమః. ఓం ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాం శూలం భుషుండీం శిరః శంఖం వందతీం కరైస్తమేనాం సర్వాంగభూషావృతాం నీలాశ్వద్యుతిమాస్యపాదదశకాం సేవే మహాకాళికాం. యాస్తోస్వవిదేహరూపమరుజో హంతుం మధుం కైటభం
అచ్ఛాస్త్రకుర్వతేషు
వృషం పద్మం ధనుష్కుండికా. సమర్పయామి, నమస్కరోమి. ఓం పుష్పావతి ప్రసూపతి ఫలినీలఫలా.
Madam, look here, madam. Wait, wait.
జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్మితం త్వా సాధయామి, భాస్మతీం త్వా
Madam, look here.
Madam, one.
సాధయామి మల్మలా భవంతీం త్వా సాధయామి దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామి యజస్రాన్ త్వా సాధయామి బృహద్జ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి.
Madam, please.
ఉద్దీప్యస్వజాతవేదో పఠ్నన్నిరుచిం మమ పశూపుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
Sir, ఒక్కసారి సార్.
జ్యోతిష్మత్యై నమః.
ఓకే.
మంచిదే కదా.
మేడం, ఒక్కసారి ఇక్కడ చూడండి అందరూ. మేడం, మేడం, ఇక్కడ చూడండి.
గట్టిగా చప్పట్లతో. పాము కాటుతో చనిపోయారు, వారికి కూడా 20 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వచ్చింది. కేవలం సంవత్సరానికి 1000 రూపాయలు కట్టిన వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. చప్పట్లు కొట్టండి.
మన పీడీ సార్ కొన్ని అనివార్య కారణాల రాలేకపోయింది NIZAMABAD.
మరి ఇప్పుడు ఇంకోటి సారు, రెండు బ్యాంకులలో కట్టుకో.
మన జిల్లా మొత్తం మీద 30 కోట్ల చెక్ ఇస్తున్నాం ఈరోజు. దానికి హెల్ప్ చేసిన ఏపీఎం అండ్ పీడీ సెర్ప్ సిబ్బంది అందరికీ చాలా ధన్యవాదాలు. వాళ్ళు పాపం గ్రౌండ్ లెవెల్లో చాలా ఇబ్బంది అయినా మాకు ఎంసీపీలు ఇచ్చి 30 కోట్ల వరకు ఇస్తున్నాము. ఇప్పుడు చైర్మన్ మేడం చేతుల మీదుగా ఆ చెక్ ప్రదానం మనం ఇప్పుడు కార్యక్రమం చేద్దాం.
బోల్డ్ పౌల్ట్రీలు వస్తున్నాయండి. సో లైవ్ స్టాక్ మిషన్లో పౌల్ట్రీలు తీసుకోవచ్చు. స్టార్ట్అప్ ఇండియా ఇచ్చారా? Very good. అచ్చా అచ్చా, ఓకే, గుడ్. పౌల్ట్రీ బాగా నడుస్తుందండి? నడుస్తుంది. మంచిగా కవర్లు అన్నీ చేసి ఉంచారు, బాగా చేశారు. అలాగే మనకి లైవ్ స్టాక్ మిషన్ కింద 10 గేదెలు పెట్టుకుంటామన్నా, ఏది అన్నా సరే మీకు ఎలా తెలంగాణ గ్రామీణ బ్యాంకు మీతో పాటు అని ఎందుకంటున్నానంటే మీకు సమయానికి అప్పిస్తుంది, మళ్ళీ తీసుకుంటుంది, తప్పులేదు కదా. మీ ఇల్లు పెట్టుకోదు, వాకిలు పెట్టుకోదు, మీ మెడలో గొలుసులు పెట్టుకోదు, మీ ఇంట్లో గిన్నెలు పెట్టుకోదు. మిమ్మల్ని నమ్మి మీ మొహం చూసి మీకు చక్కగా లోన్ ఇచ్చి తీసుకుంటుంది, మరి తప్పలేదు కదా.
ఇవ్వకపోతే తీసుకోండి, ఇవ్వకపోతే తీసుకోండి.
మళ్ళీ కూడా ఇస్తారు, అడిగి కట్టించుకుంటారు, అడిగి అడిగి కట్టించుకుంటారు. రికవరీ యాక్ట్ మాకు లేదు కాబట్టి చెంబు దప్పాల బయట వేసే పని అయితే లేదు. మనకు అసలు అవసరమే వద్దు, అవునా కదా? మహిళలందరూ నాతో ఉన్నారా? ఎటువంటి అవసరం అలాంటిది లేదు మనకి. 100 మందికి లోన్ ఇస్తే, 100 మందికి లోన్ ఇస్తే 98 మంది వెనక్కి కడుతున్న లోన్లు మహిళా లోన్లు. అందుగురించే మనకి సార్ చెప్పినట్టు, ఇందాక చెప్పినట్టుగా ఇంకా ఇంకా లోన్లు ఇవ్వడానికి చేస్తూ ఉన్నారు ప్రయోగాలు. ఇప్పుడు మన నవీన్ గారు చెప్పారు, 50,000 లోన్ వరకు మహిళా సంఘాల్లో కరెక్ట్గా కట్టుకుంటున్న వాళ్ళకి ఇండివిజువల్గా ఇప్పటిదాకా గ్రూప్ బలం మీద ఇస్తూ ఉన్నారు. మంది 10 మంది కలిపి కట్టుకుంటే ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు ఎవరికి వాళ్ళు అంటే ఏంటంటే ప్రతి మహిళని కూడా ఒక బిజినెస్ ఉమెన్ కింద చేయాలి. 1,00,000 రూపాయలు నెలకి ఇంట్లో ఆడవాళ్ళు సంపాదించే పరిస్థితి రావాలన్నది మన సర్కారు వాళ్ళ ఉద్దేశం. ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఎంత తీసుకెళ్తున్నాం ఇంటికి? 1,00,000 రూపాయలు తీసుకెళ్తే ఇల్లు ఎలా ఉంటుంది? ఇదైనా మనం చేయలేని పనే, ఖచ్చితంగా చేయగలిగిందే. మీ చేతిలో ఉన్న పనే, మీకు వచ్చిన పనితోనే మీరు చేయడానికి బ్యాంకు సహకరిస్తున్నాను, అంతకన్నా ఏం లేదు. ఈ రకంగా చేస్తూనే మన బ్యాంక్ ఇప్పటికీ 430 ఖాతాలు తెరిచింది. మనం ఆపరేట్ చేసే మన 11, 13 జిల్లాల్లో చేసి 40 లక్షల మంది ఖాతాదారులు ఉన్నారు మన దగ్గర. 30,000 కోట్ల బిజినెస్ చేస్తూ ఉంది. ఇందులో ఎక్కువ లాభాపేక్ష లేదు. 1 రూపాయి 2 రూపాయలు మా ఖర్చుల కోసం వేసుకుంటాం తప్ప అది కూడా మనకు మళ్ళీ సౌకర్యాలు కల్పించేందుకు వీలుగా ఉండేలా, అంతే కదా. రోడ్డు మీద పెట్టుకుని చేయలేము ఇలాంటి బిజినెస్. ఒక షెడ్ ఉండాలి, మంచి ఇది ఉండాలి, అది కూడా ప్రెమిసెస్ చక్కగా ఉండాలి. మీరే చెప్తూ ఉన్నారు ఇంతకుముందు ప్రెమిసెస్ ఎంత కష్టపడే వాళ్ళు అందరూ అని చెప్పాలి. ఇప్పుడు అలాంటిది లేదు. చూశాను, అసలు ఊళ్ళోకి వస్తూనే ఉంది ఫస్ట్ బ్యాంకే. లక్ష్మీదేవి దర్శనం అయినట్టే లెక్క ఇంకా మీకు ఊళ్ళోకి రాగానే.